అందరికీ నమస్కారం అండి. ఆ, అందరికీ తెలిసిన ఆ, చెప్తూ వచ్చారు పెద్దలు, గ్రంథాలయాల ముఖ్య ఉద్దేశం విజ్ఞానాన్ని ప్రజలకు ఆ, చేరవేయటం, అలాగే ప్రజల్ని చైతన్యవంతుల్ని చేయటం. ఇప్పుడు ఇప్పుడు చూస్తే కనుక ప్రపంచ విజ్ఞానం అంతా డిజిటల్ ఫామ్లో ఉంటుంది. ఇంకా చెప్పాలంటే కంప్యూటర్ డిజిటల్ ఆధారిత సేవల్లో ఆర్ ఆ ప్రపంచంలో మనం ఉంటున్నాం. మరి చు- ఆ, ఏ పుస్తకం, ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మనం ఇంటర్నెట్లో ఎతికితే మనకు దొరుకుతుంది. ఇంత ప్రపంచంలో కూడా చాలామందికి విజ్ఞానం కానీ, పుస్తకాలు కానీ, లేదంటే సంబంధించిన ఇన్ఫర్మేషన్ కానీ అందట్లేదు. ఇలా అందకపోవడం వల్ల కొంత చాలామంది ఇవన్నీ అందిపుచ్చుకోగలిగిన వాళ్ళు సమాజంలో ఆ, పై ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతున్నారు, లేని వాళ్ళు వెనకబడిపోతున్నారు. ఇట్లాంటి వాటికి గ్రంథాలయాలు ఎంతో దోహదపడ్డాయి. ఎందుకంటే ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వాలన్నా, లేదంటే ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలన్నా, కరెంట్ అఫైర్స్ చదువుకోవాలన్నా గ్రంథాలయాలు వాటికి సెంటర్గా ఉండేవి. అలా వచ్చి అందరూ వాడుకునేవాళ్ళు. అయితే నేను సాంకేతికత, టెక్నాలజీకి సంబంధించి నేను ఇక్కడ మాట్లాడడానికి వచ్చా కాబట్టి ఈ రోజున ఆ, మీరు ఊహించుకోండి, ఒక పుస్తకం వంద కోట్ల కాపీలు ప్రజల చేతుల్లో ఉంటే ఎలా ఉంటుంది? లేదంటే ప్రపంచంలో ఉన్న లక్షల కోట్ల పుస్తకాలు అన్నీ ఒకళ్ళ చేతిలో ఉంటే ఎలా ఉంటుంది? లేదంటే ఇరవై ఏ- ఓకే ఆ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇరవై ఏడు వేల పైచిలుకు గ్రామాల్లో ప్రతి గ్రామంలో ఒక లైబ్రరీ ఉంటే ఎలా ఉంటుంది? ఇవన్నీ ఇవన్నీ చేయడానికి ఒక పది పదిహేను వేల రూపాయల్లో ఒక చిన్న గ్రంథాలయాన్ని ప్రతి గ్రామంలో మనం పెట్టగలం అని అనే ఊహ ఎలా ఉంటుంది అని ఊహించుకుంటే ఇవన్నీ సాధ్యపడతాయి. ఇవన్నీ సాధ్యపడటానికి ఈ రోజున టెక్నాలజీ ఒక వారధిలాగా ఉంది. ఇవే డిజిటల్ లైబ్రరీలు. సో ఇలాంటి డిజిటల్ లైబ్రరీలు ఆ, ప్రతి ఒక్కళ్ళు ప్రతి చోట నిర్మించుకొని స్థాపించుకోవడానికి ఆ, ఆ, చాలా అవకాశాలు ఉన్నాయి. అండ్ దీనికి చాలా అంటే చాలా తక్కువ ఆ, ఏమంటాం ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు చాలా తక్కువ అవసరం అవుతాయి. నిజానికి కావాల్సింది ఏంటంటే, ఇందాక రెహమాన్ గారు చెప్పినట్టు వికీపీడియా, ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మనం ఇంటర్నెట్లో వెతుకుతున్నాం, వికీపీడియా ఆధారంగా ఉంటున్నాం, లేదంటే ఏదో ఒక వెబ్సైట్ల నుంచి ఇన్ఫర్మేషన్ని సేకరించుకుంటున్నాం, ఈ పేపర్లు చదువుతున్నాం. మరి ఇవన్నీ ఒక చోటకి అందుబాటులోకి తీసుకురావడానికి కావాల్సినవి ఒక చిన్న సర్వర్, ఒక చిన్న కంప్యూటర్ లాంటిది కావాలి. ఆ, మేము ఆ, స్వేచ్ఛగా మేము చేసిన ప్రయత్నం ఆ, గత సంవత్సర కాలంలో మేము ఒక మూడు కమ్యూనిటీ లైబ్రరీలు, కమ్యూనిటీ డిజిటల్ లైబ్రరీని నిర్వహిస్తున్నాం. ఆ, ఒక ఒక ఏజెన్సీ ప్రాంతంలో నిర్వహిస్తున్నాం. ఆ ఏజెన్సీ ప్రాంతంలో అసలు ఇంటర్నెట్ కనెక్షన్ కాదు కదా, టెలిఫోన్ కనెక్షన్ కూడా లేదు. ఆ ప్రాంతంలో ఒక డిజిటల్ లైబ్రరీ లాంటిది సెటప్ చేసి అక్కడ విజ్ఞానాన్ని వాళ్ళందరూ యాక్సెస్ చేయగలుగుతున్నారు. ఎగ్జాంపుల్ రెహమాన్ చెప్పినట్టు వికీపీడియా లాంటి వ్యవస్థ, లేదంటే యూట్యూబ్లో వీడియోలు, లేదంటే పుస్తకాలు, వీటన్నిటినీ ఒక సర్వర్లో పెట్టి వీటి నుంచి ప్రజలందరూ ప్రజలందరూ ఒక స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, వాళ్ళు దాన్ని యాక్సెస్ చేసుకొని వినియోగించుకోగలరు. అంటే ఈ ఈ సమాచారం అందడానికి వాళ్ళు లైబ్రరీకి కూడా రావక్కర్లా. ఈ లైబ్రరీ ఏం చేస్తుందంటే గ్రామం మొత్తానికి సిగ్నల్ని ప్రసారం చేస్తూ ఉంటుంది, ఒక రేడియో లాగా. వాళ్ళు ఇంట్లో ఉండి కూడా ఈ పుస్తకాలను యాక్సెస్ చేసుకోగలరు, ఇంట్లో ఉండి కూడా ఈ ఇన్ఫర్మేషన్ యాక్సెస్ చేయగలరు. ఇలాంటి వ్యవస్థని ఏర్పాటు చేసుకునే టెక్నాలజీ అందరికీ అందుబాటులో ఉంది. కావాల్సింది ఏంటంటే ఇవన్నిటిని మనం ఒక సెటప్ లాగా పెట్టుకొని నిర్వహించుకోవడం. దీనికి కావాల్సింది కంటెంట్, ఎంత ఎంత నాలెడ్జ్ అవైలబుల్గా ఉంది అనే దాన్ని బట్టి ఎంతమంది వాడుతున్నారు అనేది ఉంటుంది. దీనికి అడ్డుగా అంటే మా మా స్వేచ్ఛ ఉద్యమం ద్వారా మేము చూసిన అడ్డంకులు ఏంటంటే ఈ కాపీరైట్ వ్యవస్థ అనేది ఇప్పుడు చాలా అడ్డంకిగా ఉంటుంది. ఎందుకంటే ప్రజలు పుస్తకాలు చదవట్లేదు, గ్రంథాలు విజిట్ చేయట్లేదు, లేదంటే ఒకళ్ళొకళ్ళు విజ్ఞానం రైటర్స్ రాయట్లేదు. ఇవి మరి వీటన్నిటికీ ఇది పరిస్థితి ఉన్నప్పుడు మరి చదవనే చదవట్లేదు అన్నప్పుడు ఇంకా పుస్తకాలకి కాపీరైట్లు దానికి అడ్డంకులు ఉంటే కనుక అవి దాటి పీపుల్ దగ్గరికి విజ్ఞానం వెళ్ళట్లేదు. సో మా ఈ స్టేజ్ మీదుగా మేము చేస్తున్న అప్పీల్ కూడా ఏంటంటే రకరకాల పబ్లిషర్స్, రైటర్స్, లేదంటే గవర్నమెంట్ కూడా అందరినీ విజ్ఞానాన్ని అందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి రకరకాల ఓపెన్ లైసెన్సులు అందుబాటులో ఉన్నాయి. సో ఓపెన్ లైసెన్సులు అంటే కాపీరైట్ లేని వ్యవస్థని తీసుకురాగలిగితే విజ్ఞానాన్ని అందరూ అందిపుచ్చుకోగలరు, అందిపుచ్చుకొని దాని మీద రాయగలరు. నేను ఏదన్నా ఒకటి రాయాలనుకోండి, నాకు ఇన్స్పిరేషన్ ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఎవరిదన్నా వాడుకొని దాని మీద నాకు రాయాలనే ఇన్స్పిరేషన్ రావచ్చు. కానీ నే నాకు ఆ కంటెంటే నాకు దొరకలేదు అనుకోండి, నేను ఆగిపోతాను. సో ఇలాంటి వ్యవస్థని బెటర్ చేయాలి అంటే ఈ కాపీరైట్స్ లేని లైసెన్సుల కోసం ప్రయత్నించాలి. దానికోసం క్రియేటివ్ కామన్స్ అని ఓపెన్ లైసెన్సులు ఇంకా చాలా అందుబాటులో ఉన్నాయి. వీటి గురించి అవసరమైతే మేము మీ మమ్మల్ని సంప్రదిస్తే మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మమ్మల్ని అవ్వచ్చు, లేదంటే రెహమాన్ గారిని అవ్వచ్చు, వీళ్ళందరూ వీటి మీద పనిచేస్తున్న వాళ్ళు. ఇంకా చెప్పాలంటే మన మనం వికీపీడియా లో ఒక ఇన్ఫర్మేషన్ సెర్చ్ చేయగలుగుతున్నామంటే అది ఒక పబ్లిక్ డొమైన్, పబ్లిక్ డొమైన్లో అందుబాటులో ఉంది కాబట్టి మనం వినియోగించుకోగలుగుతున్నాం. ఇది ఈ వేదికగా మా యా యా సో మా స్టాల్ వన్ ఎయిటీ ఫైవ్లో ఉందండి స్వేచ్ఛ. ఈ క్రియేటివ్ కామన్స్ అంటే ఏంటి, వీటిని మేము ఎలా రిలీజ్ చేసుకోగలం, వీటిని ఎలా డిజిటైజ్ చేసుకోగలం. రాయుడు గారు మనసు ఫౌండేషన్ నుంచి చేస్తున్న గొప్ప ప్రయత్నం అన్నింటినీ డిజిటల్ ఫామ్లోకి అందుబాటులోకి తీసుకురావడం. కానీ డిజిటల్ ఫామ్లోకి అందుబాటులో ఉన్నంత మాత్రాన అది పబ్లిక్లోకి యాక్సెస్ చేయాలంటే దానికి కాపీరైట్లు అడ్డుపడుతున్నాయి. అందుకని మా అప్పీల్ కూడా ఏంటంటే డిజిటైజ్ చేసుకున్నారు, ఈ కాపీలు ఉన్నాయి, ఈ బుక్స్ అందుబాటులో ఉన్నాయి, వాటిని కనుక మీరు కాపీ రైట్స్ లేని లైసెన్స్ రిలీజ్ చేయగలిగితే విజ్ఞానాన్ని మేము చెప్పిన ఈ ఇరవై ఏడు వేల గ్రామాలు కాదు, ప్రపంచంలో ఎక్కడికైనా చేరవే చేరవేయడానికి అవకాశం ఉంటుంది. దీని గురించి అందరూ ఆలోచించాల్సిందిగా ఆ, మనవి చేస్తున్నాను. ఎలా అయితే ఆ, ఒక ఎగ్జాంపుల్, ఎలా అయితే ఆడపిల్లని ఆ, కట్టుదిట్టం చేసి సమాజంలోకి వెళ్లకుండా నియంత్రించారో, ఆ టైంలో తన తనకు లిబరేషన్ వచ్చిన తర్వాత జరిగిన సమాజంలో మార్పు, నాలెడ్జ్ కూడా అలాంటిది. నాలెడ్జ్ని కూడా మీ తలుపు గోడలు, మీ రైటర్స్ కానీ పబ్లిషర్స్ కానీ మీ తలుపు గోడల వెనక దాగుంది. మీరు కనుక డోర్స్ ఓపెన్ చేస్తే ఈ నాలెడ్జ్ లిబరేట్ అవుద్ది, ప్రపంచంలో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తుందని భావిస్తున్నాను. Thank you.